Welcome to our channel. ఇరవై ఐదున పుష్య పౌర్ణమి, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇలా చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పౌర్ణమి ఈ రోజు ఈ నెల ఇరవై ఐదవ తేదీన పుష్యమాసంలో శుక్లపక్షం రోజు రాబోతుంది. ఆ రోజు నదిలో స్నానాలు చేసి సూర్యునికి పూజించడం వల్ల జన్మ జన్మలకు సంబంధించిన అన్ని పాపాలు తొలగిపోతాయని అంటూ ఉంటారు. ఈ ఏడాది రాబోతున్న పుష్య పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నెల ఇరవై నాలుగున కొన్ని యోగాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. దీనివల్ల పుష్య పౌర్ణమికి ప్రాధాన్యత పెరిగింది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించడం ఓ ఆనవాయితీ. పౌర్ణమి రోజు ప్రత్యేక సమయాల్లో విష్ణుమూర్తిని పూజించడం వలన ఆర్థికంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయనే నమ్మకం బలంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ప్రత్యేక నియమాలతో పూజ చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పూర్వీకుల ఆశీస్సుల కోసం తెల్లవారుజామునే నది స్నానాలు చేయాలి. అనంతరం పసుపు రంగులో ఉన్న పట్టు వస్త్రాలు ధరించి పూర్వీకులకు నైవేద్యాన్ని తయారు చేయాలి. తర్వాత వారికి పూజ కార్యక్రమాలు నిర్వహించి ఇలా చేయటం వల్ల వారి యొక్క ఆశీస్సులు లభించి కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పుష్య పౌర్ణమి రోజు చేయాల్సిన పనులు: నదీ స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. జ్యోతిష్య పండితులు చెప్పిన నియమాలను పాటించాలి. పూజలో భాగంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. అనంతరం కనకధార స్తోత్రం, శ్రీ సూక్తము, విష్ణు పారాయణం పాటించాలి. లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించి పేదలకు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు పెరగటంతో పాటు సంపద కూడా విశేషంగా పెరుగుతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.